సేవకుల సదస్సులో ఓ 15 మంది పాస్టర్లు వచ్చారు. అంశం ఏంటి అంటే మహాదేవుడు ఎవరు? ఎక్కువ మంది సేవకులు యేసుక్రీస్తే మహాదేవుడని, ఆయనే త్రియేక దేవుడని, అంటే బైబిల్లో లేని బోధలు ఎక్కువగా మనకు కనపడుతున్నాయి. నేను ఆ రోజు చెప్పాను, మీరు యేసుక్రీస్తును మహాదేవుడు అని ఈ సమాజానికి చెప్పాలి అంటే ఇద్దరు ముగ్గురు సాక్షులను చూపించాలి, ఆత్మ నేర్పు మాటలను ఆత్మ నేర్పు సంగతులు సరిచూసుకొని బోధ చేయాలి అనేది ఆ రోజు నేను చెప్పాను. ఇంకో సేవకుడు అంటాడు, ఏమండి యేసు ప్రభు అండి మహాదేవుడు అండి, తండ్రి అయిన దేవుడు ఉన్నాడే ఆయన మహామహాదేవుడు అండి అని చెప్పాడు. తండ్రి అయిన దేవుడు మహామహాదేవుడు అనేది ఎక్కడుందో నాకు రెఫరెన్స్ చూపించాలి. ఎందుకంటే ఇద్దరు ముగ్గురు సాక్షులు ఉండాలి. ఆత్మ నేర్పు సంగతులను ఆత్మ నేర్పు మాటలతో సరిచూసుకొని బోధ చేయాలి. బైబిల్ ఎలా బోధించమంది అన్న ఆలోచన లేకుండా ఈరోజు ఎవరికి తోచినట్టు వారుగా యేసు ప్రభుని దేవుడుగా ఈనాటి సమాజానికి చూపించాలి అనుకుంటున్నాడు. కనుక ఇప్పుడు మనం రెఫరెన్స్లు చూపిస్తున్నాం. అంటే ప్రవక్తల గ్రంథాల్లో చూపిస్తున్నాం, ధర్మశాస్త్రంలో చూపిస్తున్నాం, కీర్తనలో చూపిస్తున్నాం. అంటే ప్రవక్తలను మోషే ఎవరిని గూర్చి రాసిరు అని చెప్పిన రెఫరెన్సులు చూపిస్తున్న బైబిల్ నమ్మని ప్రజలు ఈరోజు బైబిల్లో లేని మాట చెప్పాడే యేసుక్రీస్తు అంటే మహాదేవుడు, తండ్రి అయిన దేవుడు అన్నాడే ఆయన మహామహాదేవుడు అని, తండ్రినేమో దేవుడుగా కుమారుడైన యేసుక్రీస్తును ప్రభువుగా సమాజానికి నేర్పించవలసింది చెప్పవలసిన వాడు కుమారుణ్ణి కూడా దేవుడు అనేటువంటి దుర్బోధలోకి వెళ్ళిపోయింది ఈనాటి సమాజం. మరి ప్రజలు ఎందుకు గ్రహించట్లేదు అని అంటే ప్రజలు బైబిల్ చదివేవాళ్ళు కదా, వాళ్ళకి ఆదివారం రావటమే కష్టమైపోతుంది. చదువుకున్నోడు కూడా బైబిల్ చూసి బైబిల్ అలా ఉందా లేదా అన్న ఆలోచన ఈరోజు సమాజానికి లేదు అనేది మనం సులువుగా చెప్పచ్చు. ఎందుకంటే ఆనాటి ఉన్న క్రైస్తవ సమాజం ఏం చేశారు, ఎలా విన్నారు అని అంటే పౌలైతే ఏంటి, శీలైతే ఏంటి, పౌలు శీలలు చెప్పిన సంగతులు అలాగుందా లేదా అని ప్రతిదినము లేఖనాలను పరిశీలించారు. ఈనాటి ప్రజలు వాక్యం వింటమే కష్టమైపోతుంటే సేవకుడు చెప్పేది ఉందా లేదా అని చూసుకునే స్థితిలో లేకపోవడం వల్ల అనేకులు మోసపోతున్నారు. కనుక మహాదేవుడు అని పౌలు ఎలా రాయగలడు అన్న ఆలోచన లేదు. ఎందుకనంటే ఆయన అవునంటే అవును, కాదంటే కాదు. కనుక బైబిల్ని ఎప్పుడు మనం పరిశీలించాలి. బైబిలు ఒక దేవుడి గురించే చెబుతుంది, నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదు. ఆకాశమందే కానీ భూమి మీదే కానీ భూమి కింద నేల ఎందే కానీ మీరు ఏ రూపమును చేసుకోకూడదు అన్నప్పుడు మరి యేసుక్రీస్తుని దేవుని ఎలా ఈ సమాజానికి చూపించాలనుకుంటున్నారు?
ఎందుకు వీళ్ళు ఫెయిల్ అవుతున్నారు? ఎందుకు సమాజం ముందుకు రాలేకపోతున్నారు? ఈ బోధన అడ్డగించలేకపోతున్నారు? యేసుక్రీస్తు దేవుని కుమారుడు అన్న బోధన విడిచిపెట్టి యేసును దేవుని చేస్తున్న ఈ సమాజం ఎందుకు ముందుకు రాలేకపోతుందంటే వీళ్ళకి లేఖన ఆధారం లేదు. ఆయనే మహాదేవుడు అన్న తర్వాత ఇంకొకరిని ఎలాగ ఏనా దేవుడు అను అపోస్తుడైన పౌలు రాయగలడు అనేది మీరు గ్రహించాలి. కనుక మోషేయు ప్రవక్తలు చెప్పినగాక నేనేమీ బోధించలేదంటే మోషే ధర్మశాస్త్రంలోను కీర్తనలోను మరి ప్రవక్తల గ్రంథాల్లో ఏమని రాయబడిందంటే ఆయనే మహాదేవుడు అంటే తండ్రి అయిన దేవుడే తప్ప మరి ఎవ్వరు కూడా దేవునితో పోల్చకూడదు. ఒకవేళ పోలిస్తే ఇదే పౌలు అంటున్నాడు, అక్షయుడగు దేవుని మహిమను క్షయమైపోయే మనుషుల యొక్కయు పురుగుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్క ప్రతిమాస్వరూపిగా మార్చారు. అంటే మనిషి రూపాన్ని దేవుడికి ఇచ్చారు. ఈనాటి క్రైస్తవం మనుషుల రూపాన్ని ఇచ్చింది, ఆనాటి ఇశ్రాయేలు సమాజం ఎద్దు రూపాన్ని ఇచ్చింది దేవుడికి. ఆయన సహించుకోలేకపోయాడు. కనుక దేవుడు ఒక్కడే, ఆయనే మహాదేవుడు. యేసుక్రీస్తును నువ్వు సమాజానికి చెప్పవలసింది ఆయన అందరికీ ప్రభువు తప్ప అందరికీ దేవుడు తండ్రి మాత్రమే, యేసుక్రీస్తు ప్రభువు మాత్రమే అని తెలుసుకొని వాక్యాన్ని పరిశీలించి నీ బోధను బైబిల్లో ఉన్నది ఉన్నట్టుగా చెప్పు, అనేకులను రక్షించు. లేదు నాకిష్టం వచ్చినట్టు ప్రజల మెప్పుకు, పదవుల కోసం, తిండి కోసం, కూటి కోసం బోధ చేస్తానంటే ముందు చచ్చిపోతావు, తర్వాత కాలిపోతావు. నిర్ణయం నీకే అప్పగిస్తూ ఈ మాటను.